Telangana ప్రభుత్వంలో మాజీ మంత్రి, ట్రబుల్ షూటర్గా పేరుపడ్డ హరీష్ రావు మీద ఈరోజు భూ కబ్జా ఆరోపణలు వస్తున్నాయి. సిద్దిపేటకు చెందిన ప్రముఖ అడ్వకేట్ ఆయన చేసిన భూ కబ్జాలకి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది అని ఈరోజు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించి మరీ ఆ డాక్యుమెంట్స్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. అసలు ఏం జరిగింది? హరీష్ రావు నిజంగా భూ కబ్జాకు పాల్పడ్డారా? ఆయన చేసిన పొరపాటు ఏంటి? ఈ అడ్వకేట్ చెప్పాలనుకుందేంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఈరోజు ప్రెస్ క్లబ్లో మీరు హరీష్ రావుకి అగెనెస్ట్గా ఒక అలిగేషన్ చేస్తున్నారు. ఏంటి దాంట్లో ఉన్న వాస్తవాలేంటి? మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
వాస్తవానికి ఈరోజే నేను హరీష్ రావు మీద కొత్తగా ఏం చేస్తలేను. గతంలో కూడా హరీష్ రావు గారి మీద, హరీష్ రావు అనుచరుల మీద ఎవరెవరైతే ఎన్నెన్ని అక్రమాలు చేసారో అవన్నీ బయట పెట్టే ప్రయత్నం చేసినా, అప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టినా, బహిరంగంగా మాట్లాడడం జరిగింది. అట్లా మాట్లాడితే నా మీద అక్రమ కేసులు చాలా పెట్టడం జరిగింది. నన్ను ఎన్నో రకాలుగా మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన విషయం వాస్తవము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను పోరాటం చేస్తూనే ఉన్నా. ఇవాళ ఏదో కొత్తగా చేస్తలేను పోరాటం అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదే హరీష్ రావు గారు మొన్న ఏదైతే గురువారం రోజున ఒక మీడియా ముఖంగా ఒక మాట మాట్లాడు, అయ్యా రేవంత్ రెడ్డి గారు రంగనాయక సార్ విషయంలో నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నేను కబ్జా ఒక్క గుంట కూడా చేయలేదు, కబ్జాలు చేసే బాపతి నీది అని చెప్పేసి బహిర్గంగా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈ అయ్యా హరీష్ రావు గారు, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నేను సవాల్ విసురుతా ఉన్నా, ఏమంటా అంటే సిఐడి కానీ సిబిఐ కానీ మీరు ఒక లెటర్ పెట్టండి, రంగనాయక సార్లో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ నాకు సంబంధించిన భూముల పైన మొత్తము విచారణ చేయండి అని చెప్పేసి మీరు బహిరంగంగా ఒక లెటర్ రాయండి. అప్పుడు నిజంగా నువ్వు తప్పు చేయాలని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నా. నీకు బాజాబ్తుగా పేపర్లతో సహా డాక్యుమెంట్లతో సహా ప్రతిదీ చూస్తూ ఉన్నా. నువ్వు నిజంగా ఒక భూమి కొనుక్కునేటప్పుడు దాని పూర్వం ఎవరున్నారు, వాళ్ళు ఎంతమంది వారసులు, అది కొన్నదా ఎట్లా అనేది ప్రతిదీ చెక్ చేసుకొని కొంటారు. దానికి నువ్వు కొనేదానికి పాస్బుక్ ఉండదు, 1B ఉండదు, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండవు. నువ్వు మాత్రం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నీకు సంతకాలు అయిపోతే నీకు డైరెక్ట్గా పాస్బుక్లో వచ్చేస్తాయి. ఇది ఏ విధంగా సాధ్యమైంది? నిజంగా రైతులు 9 గుంటల భూమిని ఇరిగేషన్ ప్రాజెక్టుకు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో నీ పేరు మీదకి ఎట్లా వచ్చినాయి, ఏ కారణంగా వచ్చినాయి? సరే, నీ ఇప్పుడు అది ఏదో రైతులు నాకు ఇచ్చి నేను జెన్యున్గా కొనుక్కున్నా అని చెప్తాను. ఈ 9 గుంటల భూమి అయితే ఏదే ఉన్నదో దీని మీద మీరు స్పందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఆయన చెప్తున్నాడు దీనికి ఇది దీంట్లో చట్ట ప్రకారమే నేను తీసుకున్నాను, నేను కొనుక్కున్నాను, నా మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. కొంతమంది రైతులు కావాలనే అలిగేషన్ చేపిస్తున్నారు, దీని వెనుక ప్రభుత్వ కుట్ర ఉంది అనేది హరీష్ రావు వాదన.
ఇప్పుడు ప్రభుత్వ కుట్ర ఉంటే నిజానికి భయం లేదు. భయం లేనప్పుడు నువ్వు బాజాబ్తుగా నువ్వు చెప్పు, గౌరవ శాఖలు ఏవైతే ఉంటాయో, ఇన్వెస్టిగేషన్ శాఖలు చేసే ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ చెప్పు నువ్వు బహిరంగంగా, నిజంగా నేను తప్పు చేయలేదు, ఎంక్వైరీ చేయండి అని మీరే ఒక లెటర్ రాయండి అని చెప్తున్నాను నేను బాజాబ్తుగా. ఇంకా దానిలో సమస్య ఉన్నది, డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయి కదా, రిజిస్ట్రేషన్ రైతులు ఇరిగేషన్ ప్రాజెక్టు చేసినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ డాక్యుమెంట్ల ఆధారంగానే నేను మాట్లాడుతున్నా.
ఏది మీ డాక్యుమెంట్స్ చూపించగలరా ఒకసారి?
చూపిస్తున్నా, అక్కడ ఉన్నాయి. మరి ఇప్పుడు డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇవరాక చూపించినాము, ఇప్పుడు చూపిస్తున్నా అక్కడ ఉన్నాయి.
ఓకే.
నేను ఏమంటా ఉంటా అంటే, మీరు ఏదైతే నిజంగా మీరు వెనక సిరి కొనుక్కున్నారు ల్యాండ్, మీ ముందు కొనుక్కున్న వాళ్ళు అయితే లీగల్గా ఉండాలిగా, వాళ్ళకే లీగల్గా రాలేదు, నీకు ఎట్లా వచ్చింది లీగల్గా అంటున్నాను నేను. ఇప్పుడు నువ్వు లింక్ డాక్యుమెంట్ చెక్ చేసేయాలి, దాని ముందు ఎవరికి భూమి ఉన్నదా అనేది మొత్తం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు నిజంగా ఇది నేను భూమి రైతుల ద్వారా కొన్నా అని చెప్పాలి. నువ్వు రైతు దగ్గర కొంటే నువ్వు ముదుగాల డాక్యుమెంట్లే నీకు క్లియర్ లేవు, ముదుగాల డాక్యుమెంట్లే క్లియర్గా ఒక గుంట క్లియర్గా కనబడుతుంది. 2017-18 సంవత్సరాల్లో ఒక గుంట ఎక్సెస్ వచ్చింది, అప్పటికే ఇరిగేషన్కి రిజిస్ట్రేషన్ చేసారు. ఆ భూమిని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు కదా బాజాబ్తుగా, నువ్వు ఎట్లా చేసుకుంటావు అని అడుగుతా ఉన్నా. నువ్వు కొన్నదైతే వేరే వాళ్ళ దగ్గర కాదు కదా, వాళ్ళ దగ్గరే అదే రైతుల దగ్గర కొన్నావు కదా. ఇరిగేషన్కు పోగా మిగిలిన భూమి అదే రైతుల దగ్గర ఇంకో పార్టీ కొన్నది, ఆ పార్టీ నుండి మీరు కొన్నారు. వేరేనైతే ఇలా వేరే భూములు ఉన్న వాళ్ళు అయితే లేరు కదా అని చెప్తున్నాను నేను.
ఇరిగేషన్ కోసం ఇచ్చిన ఆ రైతులు భూము, ఆ రైతులు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు?
రైతులు ఎవరు నిశ్శబ్దంగా లేరంటే గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పుడు పెద్దలు ఏవైతే ఉన్నారో చాలామంది ఆ ఏదైతే వాళ్ళ కేసు ఏదైతే ఉందో బెంచ్ మీదకి రాలేదు, బెంచ్ మీదకి వచ్చినా కానీ లిస్టులకు రాలేదు. చాలా సమస్యలు ఎదుర్కొన్నారు వాళ్ళందరూ. సో చాలా సమస్యలు ఎదుర్కొని కూడా వాళ్ళు గవర్నమెంట్ మారినాక బయటకు వచ్చారు. ఆల్రెడీ వివిధ పత్రికలలో ఛానళ్ళలో కూడా రాచింది. వాళ్ళు వచ్చి బహిరంగంగా మాట్లాడితే మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి పోయి మళ్ళీ వాళ్ళని బెదిరించే కార్యక్రమాలు జరిగినాయి. నేను కూడా ఆయన చేతిలో అణచివేయబడ్డ అన్ని రకాలుగా నష్టపోయిన కేసులు ఇట్లా అనుభవించిన ఈయన అసలు నిజ స్వరూపాన్ని Telangana రాష్ట్ర ప్రజలకు చూపించడానికి కొరకు నేను ఈరోజు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
మీరేం డిమాండ్ చేస్తున్నారు సార్ ఈ సందర్భంగా? ఇటు రైతుల పక్షాన కానీ హరీష్ రావు నిజంగా కుంభకోణం చేశారు, ఆయన ఆక్రమించుకున్నారు అనే అంశం పట్ల మీ డిమాండ్ ఏంటి?
మొదటి డిమాండ్ ఏంటంటే హరీష్ రావు గారు ఈ భూమి నిజంగా నాదే అని చెప్పేసి దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి ప్రభుత్వానికి ఒక లెటర్ రాయాలి. రెండో డిమాండ్ వచ్చేసి ఏంటంటే ఆ సుడా అర్బన్ డెవలప్మెంట్కి ఏదైతే ల్యాండ్స్ ఇచ్చిరో ఆ ల్యాండ్స్ రైతులకు తిరిగి ఇవ్వాలి. ఈ 9 గుంటలు ఏదైతే ఇరిగేషన్కు రైతులు ఇచ్చిరో ఆ భూమి నిజంగానే నువ్వు నీ పేరు మీద పడ్డదని నువ్వు ఒప్పుకోవాలి, లేదంటే మేము లీగల్గా ప్రూవ్ చేస్తాం.
Thank you sir. అది పరిస్థితి. హరీష్ రావు నిజంగా రైతులు ఏదైతే ఇరిగేషన్ కోసం ఇచ్చిన ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ని ఆయన తన పేరు మీద ఆయన తర్జుమా చేసుకున్నారు, తన పేరు మీద మార్చుకున్నారు. ఇది 100కు 100% ఇల్లీగల్ అనే అంశాన్ని ప్రముఖ అడ్వకేట్ రవీందర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ అంశం పట్ల గతంలో తాను లీగల్గా పోరాడినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేకుండా ఉంది. అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి తన మీద అనేక ఒత్తిడి వచ్చింది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. ఇప్పటికైనా సరే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం స్పందించి రైతులకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలి అనే ఒక డిమాండ్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.